ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. పితృదేవతలంటే ఎవరు? పితృదేవతలు కర్మక్షయం కానటువంటి జీవుడు మరణించినటువంటి వెంటనే ఎక్కడో ఒక చోట పుడతాడన్నది నిజమేనా? అలాగైతే మనం చేసే పితృకర్మలు వారికెలా చెందుతాయి? జీవుడు శరీరాన్ని విడిచిపెట్టాక ఇక ఆ జన్మతో బంధం ఉండదు కదా. మరి పితృదేవతగా ఎలా తర్పణాదులు స్వీకరిస్తాడు? పెళ్ళి, పిల్లలు సరిగా లేకపోతే పితరులకు హాని కలుగుతుంది అంటారు కదా. వ్యక్తిగతంగా చేసినటువంటి పాపపుణ్యాల వల్ల కర్మలు ఏర్పడినప్పుడు ఇలా వంశం చేసినటువంటి పాపాల వల్ల ఎలా హాని కలుగుతుంది? పిల్లలు లేకపోతే పున్నామ నరక బాధలు తప్పవా? ఈ ప్రశ్నలకు సమాధానాలు చాలా వివరంగా చెప్పవలసి ఉంది. కానీ ఒక అవగాహన ఏర్పడినా చాలు అనేటువంటి ఉద్దేశంతో కొందరు భక్తులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇక్కడ అమ్మవారి దయతో అందించడానికి ఒక ప్రయత్నం ఇది. పితృదేవతలంటే గతించినటువంటి మన పితరులు కాదు, మన అందరి జీవుల రాకపోకలను వారి గతులను సమర్థవంతంగా నిర్వహించేటువంటి దేవతా వ్యవస్థనే పితృదేవతా వ్యవస్థ. వసువులు, రుద్రులు, ఆదిత్యులు మొదలగుగా గల పితృదేవతలను పితృదేవతలు అని అంటారు. కర్మక్షయం కానటువంటి జీవుడు మరణించిన తర్వాత పుడతాడు అనేటువంటిది నిజం. కానీ వెంటనే అని ఖచ్చితంగా చెప్పలేం. ఒక లెక్క ప్రకారం పునర్జన్మకు మూడు వందల సంవత్సరాలు పడుతుంది. వెంటనే పుట్టిన సందర్భాలు కూడా లేకపోలేదు. అది ఆ జీవుని యొక్క సంకల్ప బలం, తనకి గల ప్రారబ్ధ ఆగామి సంచితం అనేటువంటి కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వెంటనే పుట్టిన మనం చేసే పితృకర్మల ఫలితం వారికి అందుతుంది. వారు ఏ రూపంలో పుట్టినా సరే మనం పెట్టినటువంటిది వారికి ఏది అందుతుంది, వారు ఏ రూపంలో దాన్ని స్వీకరిస్తారు, ఆహారము ఆ రూపంలో అందుతుంది. ఇలా చేయడానికి ఒక వ్యవస్థని పితృదేవతలు ఏర్పాటు చేశారు. ఉదాహరణకు ఆ జీవుడు ఆవుగా పుడితే గడ్డి మొదలైన రూపంగా మారి మనం పెట్టినటువంటి ఆహారం అందుతుంది. వారిని ఉద్దేశించి అలా చేసినందుకు పితృదేవతలు కూడా సంతోషించి మనకి మంచి కలుగజేస్తారు. ఒకవేళ గతించిన వారు ముక్తిని పొంది లేదంటే ఉత్తమ గతులలో ఉండి మనం చేసినవి అవసరం లేని స్థితిలో ఉంటే మనం చేసిన పితృకర్మల ఫలితం మనకే మన కోరికలు తీరేటువంటి విధంగా వస్తుంది. ఉదాహరణకు మనం మనీ ఆర్డర్ చేసినటువంటి అడ్రస్లో ఎవరూ లేకపోతే మనకే తిరిగి వస్తుంది కదా, అలాగన్నమాట. కానీ గతించినటువంటి వారి స్థితి మనకు తెలియదు గనక మనం జీవించి ఉన్నటువంటి అంతా కాలం పితృకర్మలు చేయవలసిందే. ఇది గుర్తుంచుకోండి. ఈ జన్మతో బంధం తెంచుకున్న జీవన్ముక్తులకి తప్ప మిగతా వారందరికీ గతించిన తరువాత కూడా తన పూర్వీకులతోనూ తన తరువాతి వారితోనూ తరువాతి తరం వారితోనూ సంబంధం ఉంటుంది. మనం పెట్టేటువంటి ఆహారం వారు స్వీకరిస్తారు. సాంప్రదాయబద్ధంగా పెళ్ళి జరుగుతున్నప్పుడు ఇరువైపులా పితరులు ముందు తరాలు అలాగే తరువాతి తరాలు అధోగతి అధోగతి చెందుతారనేటువంటి విషయం మాత్రం ఇది నిజం. వారు వ్యక్తిగతంగా పుణ్యచరిత్రులైనప్పటికీ ఈ బాధ తప్పదు. అందుకే అందుకే మన వారు పెళ్ళిళ్ళలో సాంప్రదాయానికి అంత విలువ ఇస్తారు, అంత విలువ ఇస్తారన్నమాట. గతించిన వారి పుణ్య సాంద్రత మరియు ఎక్కువగా ఉంటే ఏ మహర్షుల వలన ఉత్తమ గతులు మనకు పొందేటువంటి అవకాశం ఉంది, కానీ ఖచ్చితంగా చెప్పలేం. అందుకే ఇది వరకు ఎవరైనా సాంప్రదాయానికి విరుద్ధంగా పెళ్లి చేసుకుంటే వారితో తల్లిదండ్రులు, బంధువులు సంబంధాన్ని తెంచుకునేటువంటి వాళ్ళు. అలాగే అది అభిమానం లేక కాదు, వారు వారి పితరులు అధోగతి కాకూడదని మనస్సులో బాధపడ్డా అలా చేసేవాళ్ళు. ఆ పైన పిల్లలు ఆ పైన పిల్లలు కలిగి వారు పితృకర్మలు సరిగ్గా చేయకపోతే పున్నామ నరకం, నరక బాధలు తప్పుతాయనేటువంటిది వాస్తవం. అందుకే మనవారు వంశం కొనసాగాలని అనుకునేటువంటి వారు. కానీ మన ప్రయత్న లోపం లేకుండా సంతానం కలిగినప్పుడు అంతగా విచారించినటువంటి అవసరం అక్కడ అక్కర్లేదు. దానికి ప్రయత్నంగా ప్రత్యామ్నాయంగా దేవతల కళ్యాణాలు, మరికొన్ని వ్రతాలు ఉన్నాయి. వాటిని ఆచరించడం వలన ఇది వరకు జన్మలలో చేసినటువంటి ఏ పాపం వలన పిల్లలు లేరో ఆ పాపానికి నాశనం చేసి, ఆ పాపాలనన్నింటినీ కూడా నాశనం చేసి వారిని వారి పితృ దేవతలు కూడా వారి యొక్క పితరులను కూడా తరింపజేసుకోవచ్చు. స్నేహితులందరికీ ప్రశ్నలు అడిగినటువంటి మిత్రులకు ఇది ఒక కొనసాగింపుగా ఇది ఒక సమాధానం అవుతుందని అనుకుంటున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు చేయాల్సిన దాంట్లో కొంత బియ్యపిండి, నల్ల నువ్వులు ఈ మహాలయ పక్షంలో ఒక ముద్దగా కట్టి దాన్ని ఒక పచ్చటాకుల విస్తారలో వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు మొదలగు సమర్పణలు అన్నీ కూడా, లేదా మీరు వండిన పిండి వంటలు మొదలగునవి అన్నీ కూడా పెట్టి నమస్కరించుకొని ఆ పిండి ముద్దపై ఆ తర్పణం ఈ రకంగా నువ్వులతో వదిలి బ్రహ్మ తర్పణం తర్పయాం, విష్ణు తర్పణం తర్పయాం, శివ తర్పణం తర్పయామి అని ఈ విధంగా తెలిస్తే ఆ విధంగా, లేదంటే పితృదేవతలకు దండం పెట్టుకొని నీళ్ళలో వదిలినా సరిపోతుంది. అంతేకాకుండా అటుకులు, పేలాలు, బెల్లము, నువ్వులు, ఆవు నెయ్యి, పాలు వీటన్నింటినీ ఒక దగ్గరకు కలిపి నీళ్ళలో చేపలకు చల్లాలి. ఎందుకంటే చేపలు మహాలయ పక్షంలో కానీ ప్రతి అమావాస్యకు కానీ, అమా అంటే మిగతా అమావాస్యలు అయితే పన్నెండు తర్వాత చేపల రూపంలో, జలచరాల రూపంలో పితృదేవతలు ఈ భూమిపై ఆయా నదుల్లో, ఆయా పుణ్యక్షేత్రాల్లో ప్రవహించేటువంటి నదుల్లో వారి యొక్క అవతారం అనేటువంటిది జీవనదుల్లో ఈ జలచరాల రూపంలో ఉంటుంది. కనుక అటుకులు, పేలాలు, బెల్లం, నువ్వులు అనేటువంటిది సమర్పణగా చల్లడం అనేటువంటిది మంచిది. అకాల మృత్యు దోషాలు కావచ్చు, ఏమైనా పనులు కాకపోవడం కావచ్చు, పిల్లల ఎదుగుదల కాక కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మంచి చేయడానికి ఇది ఒక ఒక మంచి అవకాశంగా మీరు భావించి చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా పితృతర్పణాదులను చక్కగా నిర్వహించాలనేటువంటి ఒక సదుద్దేశం చేత ఎవరికి వారుగా నిర్వహించుకోవచ్చు. దీనికి ప్రత్యేకించి పండితుడు కావాలనేటువంటిది ఏం లేదు. ఉంటే చాలా మంచిదే, కానీ లేకపోయినా ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. నదీ తీరాలకు వెళ్ళి చేసేటువంటి వాళ్ళు చాలా పుణ్యప్రదమైనటువంటి కర్మలు చేసినట్టు. అది వీలు కానటువంటి వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక చెరువును ఆశ్రయించి అక్కడ వీటిని నిర్వర్తించుకోవచ్చు. మరో కార్యక్రమంలో పితృదేవతల గురించి ఇంకొంత కొనసాగింపుగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.